నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ Mangalagiri. విజయవాడ దగ్గరికి వస్తే చాలండి, ఖచ్చితంగా ఇక్కడికి వస్తాను. ఎందుకు అనంటే నాకు Mangalagiri చీరలు నాకు కూడా చాలా ఇష్టం. ఎప్పటికప్పుడు కొత్త కొత్త డిజైన్స్ మనకు సంపత్ గారు ఇస్తూ ఉంటారు, నేను మీకు అందిస్తూ ఉంటాను. ఈ వీడియోలు మీకు చాలా బాగా ఉపయోగపడతాయి. శారీ బిజినెస్ వాళ్ళు కావచ్చు, శుభకార్యాల వాళ్ళు కావచ్చు, అందరికీ కూడా. ఇక Mangalagiri కి వచ్చేటప్పటికి చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ అంటే అక్కడ దొరికినన్ని Mangalagiri లో వెరైటీస్ అంటే పట్టు కానీ, కాటన్ కానీ, డ్రెస్ మెటీరియల్స్ కానీ మరి ఇంకెక్కడా దొరకవంటే మీరు నమ్మి తీరాలండి, అంత కలెక్షన్ ఉంటుంది. ఇక మనం ఏంటంటే చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో కొత్తగా పట్టు చీరలకు సంబంధించి స్టోర్ లాంచ్ చేశారు కదా, ఆ ఫ్లోర్లోనే పై ఫ్లోర్లో వస్తుంది. బడ్జెట్ వారీగా చూసుకుంటూ నేను మిగతా వీడియోలు చూపించాను మీకు, five thousand, eight thousand, twenty thousand. మరి అసలైన బ్రైడల్ కలెక్షన్ ఎలా ఉంటుందో కూడా చూడాలి కదా. ఇవి ఎంత నుంచి ఎంతవరకు ఉంటాయి సంపత్ గారు?
ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఇరవై ఐదు వేల రూపాయల దగ్గర నుంచి ఈ వీడియోలో చూస్తుంది వన్ ల్యాక్ రూపీస్ శారీస్ వరకు చూపిస్తారు.
నుంచి స్టార్ట్ అయ్యి అది మీరు దాన్ని బట్టి ఏంటంటే మీరు డైరెక్ట్ అవును అవును మీరు స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చండి.
ఒరిజినల్ వెండి జరీతో ఉన్న చీరలు, బంగారు జరీతో తయారు చేసింది
ఆయన చెప్పేది ఏంటంటే వీడియో కాల్లో చూసి కొనుక్కోవడం కంటే కూడా మీరు స్టోర్ని విజిట్ చేయండి అని అంటున్నారు. రాలేని వారు వీడియో కాల్లో కొనుక్కోవచ్చు, అవును
కొనుక్కోవచ్చు. ఆన్లైన్ తెప్పించుకునే దేవతలు చూస్తున్నారు.
ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు.
తేజస్విని పట్టు చీరలు మొన్న అరవై వేల రూపాయల చీర సుభాషిణి గారు హైదరాబాద్ ఆమె తెప్పించుకున్నారు.
ఓ
చీర చాలా బాగుందన్నారు. వచ్చిన తర్వాత మాకు మెసేజ్ కూడా పెట్టారు.
సో అలా చెయ్యొచ్చు. లేదు అని అనుకుంటే మీరు చక్కగా శుభకార్య నిమిత్తం అమ్మాయికి బ్రైడల్ కలెక్షన్ అంటే పెళ్ళికి మాత్రం ఉపయోగపడే శారీస్ ఇప్పుడు మేము చూపిస్తున్నాము. ట్వంటీ నుంచి వన్ ల్యాక్ వరకు. ఫస్ట్ ఫస్ట్ చీరే అసలు మాటలు లేనట్టుగా ఉంది
ఇది ఇది ఇలా ఉంటాయి.
కదండి. మొత్తం మిడిల్లో అంతా గోల్డ్ జరీ వచ్చిందండి, చాలా బాగుంది.
సిల్వర్ జరీ, గోల్డ్ జరీ
బార్డర్ మనకి ఎలాగో ట్రెడిషనల్ బార్డర్.
సుమారుగా చెప్తాం. ఈ చీర వచ్చేసి నైన్టీన్ థౌజండ్
నైన్టీన్ థౌజండ్ అండి. మనకి టిష్యూలో వస్తుంది, జరీ బై జరీ. బ్లౌజ్ కూడా మనకి టిష్యూలో వస్తుంది. Pure zari by zari with meenakari work తోటి వచ్చిందండి. ఈ చీరల కోసం మీరు ఇప్పుడు పెళ్ళిళ్ళ నిమిత్తం హైదరాబాద్ దాకా రావక్కర్లేదు, హాయిగా మన చిల్లపల్లి హ్యాండ్లూమ్కి వచ్చేస్తే మీకు నచ్చిన మీరు హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇప్పుడే మన వాళ్ళ మాకు తెలిసిన వాళ్ళు కూడా పలకరించారండి, శుభకార్యం నిమిత్తం వచ్చారు వాళ్ళ పర్చేస్కి. మొత్తం అన్ని ఇక్కడే వాళ్ళు తీసుకున్నారు కదండి, పెళ్లి కూతురికి సంబంధించి మొత్తం.
మొత్తం తీసుకున్నారు.
సో నెక్స్ట్ మంచి ఎల్లో, ఎల్లోకి మంచి వైలెట్ కలర్, సిల్వర్ వీవింగ్ అండి. నెక్స్ట్ అచ్చంగా పెళ్లి కూతురికి చీర కదండి, అచ్చంగా పెళ్లి కూతురికి చీర అండి.
ఇది చూడండి చీర, ఇదిగోండి, ఇది చూడండి చీర ఎంత ఇదిగా ఉంటుందో.
ఎంత బాగుందో అసలు. ఎంత ఉందండి?
Twenty nine thousand.
Twenty nine thousand.
ఎంత స్పెషల్ అంటే చీరలో కలర్తో పాటుగా గోల్డ్ టిష్యూ వస్తుంది.
అవును, అది కూడా కొట్టొచ్చినట్టు మంచిగా కనిపిస్తుంది. వీవింగ్ స్టైల్ కూడా చాలా బాగుంది.
వీవింగ్ కూడా స్టైల్గా నేసింది, బుటాల్లాగా కాకుండా.
అవును, పళ్ళు చాలా బాగుందండి, రిచ్ పళ్ళు వచ్చింది, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా మీకు డిజైనర్ బ్లౌజ్, మళ్ళీ మీరు వర్క్కి వెళ్ళక్కర్లా, సెల్ఫ్ వీవింగ్ తోటి వచ్చిందండి. బ్యూటిఫుల్ ఉంది శారీ, చాలా బాగుంది. ట్వంటీ నైన్ థౌజండ్ ఉంది.
నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది. ఇది మిడిల్లో మీకు
బ్రైడల్ కలెక్షన్స్ అంటే ఇలాగా
పళ్ళులు కూడా చాలా బాగున్నాయండి. వన్ మీటర్కి పైగా రిచ్ పళ్ళు ఉంది. ప్రతి దానికి కూడా మనకి బ్లౌజ్ ఇలా సెల్ఫ్ వీవింగ్ తోటి వస్తుంది, మళ్ళీ వర్క్ అక్కర్లేదు. చాలా బాగుంది శారీ. ఇవన్నీ ట్వంటీ ఫైవ్ ట్వంటీ నైన్ అలా ఉంటాయి. ఇదైతే మాటలు లేవు, అంత బాగుంది శారీ. చాలా బాగుందండి. పెళ్లి కూతురికి ఎంత ఉందండి?
Twenty nine.
Twenty nine thousand అండి. మంచి కలర్, పిస్తా గ్రీన్ లాగా డిఫరెంట్గా సీ గ్రీన్ అలా వచ్చింది. బార్డర్ రెండు వైపులా కూడా ఈక్వల్గా వచ్చింది. మీరు ఆన్లైన్ ద్వారా కూడా హాయ్ పర్చేజ్ చేయొచ్చు రంగు నచ్చితే.
కలర్స్ చూడండి,
ఇది ఇంక మాటలు లేవండి, చాలా బాగుంది. పెళ్లి కూతురైనా కట్టచ్చు, పెళ్లి కూతురు తల్లైనా కట్టచ్చు, ఆ టైంకి పెళ్లి కొడుకు తల్లైనా కట్టచ్చు.
ఎవరికైనా సరే ఆ తరానికి ఎవరికైనా సరే అద్భుతంగా ఉండే బ్రైడల్ కలెక్షన్లో స్పెషల్ వెరైటీ.
చాలా బాగుంది, అద్భుతంగా ఉంది, మంచిగా ఉందండి ఇది, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ వీవింగ్ తోటి వస్తుంది, ఇంక వర్క్ ఏం అవసరం లేదు. చాలా బాగున్నాయండి శారీస్. ఇది కూడా చాలా బాగుంది. ఈ దగ్గరలో ఉన్నవారు ఎవరున్నా మన సబ్స్క్రైబర్స్, మీరు పెళ్ళి శుభకార్యం ఉంటే కనుక మీ ఇంట్లో పట్టు చీరలకి చిల్లపల్లి హ్యాండ్లూమ్స్కి రండి. ఇంక ఇది కూడా డిజైనర్ శారీ. నెక్స్ట్ మంచి ఎల్లోకి మంచి బ్లూ అండి. ఇదైతే మామూలుగా లేదు అసలు చీర, ఎంత బాగుందంటే అంత బాగుంది.
ఈ చీర చూసారు ఎలా ఉందో, ధర కూడా తెలుసా?
ఇది మళ్ళీ మనకి పట్టుపై పట్టు వస్తుంది.
ఇది
బ్లౌజ్ కూడా ప్యూర్ పట్టులో, అది జరీ బై జరీ, ఇది పట్టుపై పట్టు.
ఓన్లీ థర్టీన్ థౌజండ్, పదమూడు వేల రూపాయలు ఈ చీర.
థర్టీన్ థౌజండా? ఎంత బాగుందండి కదా, చాలా బాగుంది అసలు.
ఎంత స్పెషల్ ఉంటుందంటే ఇది ఓన్లీ బుటా స్టైల్ చేసిన చీర.
థర్టీన్ థౌజండ్ చేంజ్లో చాలా బాగుందండి శారీ ఇది.
అవన్నీ అంత రేటు, ఇది ఎందుకు ఇంత తక్కువ రేటు అంటున్నారు. ఇది హండ్రెడ్ కౌంట్తో చేసింది, అవన్నీ వన్ ట్వంటీ కౌంట్తో వేసినవి.
అది కొంచెం పట్టులో డిఫరెన్స్ అనేది ఉంటుంది అంతే.
అంటే పట్టులో డిఫరెంట్ అంతే. చాలా స్పెషల్గా ఉంటాయి, లైట్ వెయిట్.
ఇది
అన్నీ చెప్పారమ్మా, చీర బరువు చెప్పలేదు మీరు,
ఇది కూడా చాలా బాగుంది. బరువు చాలా తక్కువ ఉందండి, కంప్లీట్ లైట్ వెయిట్ ఉన్నాయి, భలేవారే.
అది చెప్పాలి. తేజస్విని పట్టు చీరలే స్పెషలే అది.
అవును, ఇది మనకి బ్లౌజ్ వస్తుందండి, ప్లెయిన్ బ్లౌజ్, పళ్ళు రిచ్గా ఇచ్చారు.
ఈ కలరు కలర్ ఎవరి కలర్ ఇది?
మంచి కలర్, లైలాక్ కలర్.
లైలాక్ కలర్, మన సృష్టి రంగు. ఒకప్పుడు కరోనా తర్వాత మనమే చూసాం, డిసెంబర్ పూ కలర్కి అలా తయారు చేసిన చీర స్పెషల్గా ఉంటాయి.
అవును, తూటుపు రంగులో లైట్ కలర్ వస్తుంది. అన్ని బ్రైడల్ కలెక్షన్ అండి, పెళ్లి కూతురికి పెళ్ళిళ్ళ నిమిత్తం ఈ చీరలు. ఇది ఎంత ఉంది
Twenty three thousand rupees.
అనుకున్నాను, ఎందుకంటే బ్లౌజ్ కూడా మీకు ఫుల్ జరీలో ఇచ్చి ఇంకా ట్వంటీ త్రీ వచ్చింది, ట్వంటీ నైన్ దాకా కూడా ఉంటుంది. మనకి ఇక్కడ పట్టు చీరల్లో కొత్త కలెక్షన్ దొరుకుతుందండి. ఇది ఇంకా బాగుంది సంపత్ గారు, నాకైతే బాగా నచ్చేసింది.
Beautiful combinations అయితే చాలా స్పెషల్గా ఉన్న చీరలకు ఇవ్వాలి, కొత్తగా అనిపించాలి,
చాలా బాగుంది. మా అబ్బాయి టికెట్ ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు, కాసేపు వస్తానంటారు మా కోడలు మా అబ్బాయి. వస్తే కనుక మా మనవరాళ్ళు అందరూ పరిచయం చేయడం ఫంక్షన్కి మాత్రం ఈ చీర తీసేసుకుంటాం. మీకు ముందే చెప్తాను, మీరు రెడీ చేసి పెట్టండి.
తప్పకుండా చేయాలి. అమ్మ కోసం చీర తయారు చేస్తాంలేమ్మా. ఇప్పుడు Mangalagiri చీరలు అంటే అందరికీ షాపులకి ఇవ్వాలి కాబట్టి చేయలేకపోయాం.
అయ్యో thank you అండి, thank you. పళ్ళు అవును అవును అదే Thank you అండి, thank you.
ఇప్పుడు అయితే కూడా చేయకపోతే ఎలాగమ్మా? అమ్మ కోసం చీర తయారు చేయిస్తాను.
ఆ అవకాశం కూడా ఉందండి. మనం ఏంటంటే కస్టమైజేషన్, మనం బంజార్
కస్టమైజేషన్ మీ కలర్ కానీ అది చెప్పలేదు ఇందాక నుంచి.
ఏది కావాలంటే అది.
అవును,
ఇప్పుడు ఈ కలర్స్ చూశారు, ఇలాగా చేశారు. మీకు కావాలనుకున్న రంగు మినిమం సిక్స్టీ డేస్ అరవై రోజులు ముందు చెబితే కోరుకున్న చీర చేసిస్తాం, ఎంత ప్రైస్లో అయినా సరే
టైం ఇవ్వాలి. అలాగే చిల్లపల్లి వీవర్లీలో ఏంటంటే చిల్లపల్లి వీవర్లీ అని ఇలా మనకి మగ్గం మీద వేసింది ఉంటుంది.
అది వేస్తాము,
ఇప్పుడు మీరు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పేరు పెట్టించుకోవచ్చు.
పెట్టచ్చు. మొన్న అలా చిల్లిపల్లి వీవర్లు అని వేస్తే డబ్బులు ఇచ్చేది మేమైతే మీ పేరు వేసుకున్నారేంటని అన్నారు ఒకళ్ళు. దానికి ఏం చేస్తాం, తప్పదు. కొన్ని
అంటే వాళ్ళ వాళ్ళ వాళ్ళు తయారు చేయించినట్టుగా అలా.
బ్రాండ్ అని చెప్పి వేసామమ్మా అంటే మా డబ్బులు ఇస్తే మీ చీర పేరు వేసారన్నారు. చెప్పలేదు, దానికే చెప్తుంది.
అంటే మీ నేననేది అరవై రోజులు టైం అంటున్నారు కాబట్టి మీరు మీ అబ్బాయి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పేరు పెట్టుకోవచ్చు.
ఏదైనా సరే మీరు కోరుకున్న చేస్తారు, తప్పకుండా అలా చేసిస్తాం.
ఇది చాలా బాగుందండి శారీ, పెళ్లి కూతురికి రిసెప్షన్ టైంకి చాలా బాగుంటుంది. నెక్స్ట్ అబ్బా ఇది ఇంకా బాగుందండి, అన్నీ బాగున్నాయి. ట్వంటీ నుంచి ఫిఫ్టీ వరకు ఉన్నాయి ఇవి.
అసలు తేజస్విని పట్టు చీరలో వీడియోలు చూడండి, అమ్మ వీడియోలు. అసలు ఒక చీర బాగుండి ఒక చీర బాగోలేదనేది ఏది ఉండదు.
ఇది కూడా చాలా బాగుంది, లైట్ కలరు, మంచి కలరు, సిల్వర్ వీవింగ్, రెండు వైపులా బార్డర్ కదండి, చాలా బాగుంది.
ఇదంతా మా చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు గారి తపన.
ప్యూర్ పట్టుపై పట్టు, పట్టు చీరలు చాలా బాగున్నాయండి. శుభకార్య నిమిత్తం ఈ దగ్గరలో ఉన్నవారు మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఇదైతే మాటలు లేవు, ఇది కూడా చాలా బాగుంది.
ఇది చూపిద్దాం అమ్మ, అన్నిటికీ ఇలాగ వస్తుందండి.
కుట్టు బార్డరు,
ఇది ఒక్క చీరగా చూపించానని అనుకోవద్దు. ఇదిగోండి, కంచి అంటేనే ఇది, అక్కడ చేసే మగ్గాలకే ఇలాగ వస్తుంది, అందుకని చెప్పి చూపిస్తున్నాను.
కుట్టు బార్డరు, అవును. ఇది కలర్ చాలా చాలా బాగుందండి శారీ, ఇప్పుడు పిల్లలు ఇష్టపడే కలర్.
స్పెషల్ శారీ, మంచిగా రిచ్ లుక్, రిచ్ లుక్ ఉండాలి,
ఇది చాలా బాగుంది, డిఫరెంట్ కలర్, మీరు అన్నట్టు కొత్త కలర్, కొత్తగా మంచి చిలకవచ్చకి డిఫరెంట్ పింక్ అండి.
రిచ్ లుక్ ఉండాలి.
మనం రెగ్యులర్గా వాడే రాణి పింక్ అది కూడా కాదు, అందులో ఒక రకమైన కలర్, ప్లస్ రెండు వైపులా ఈక్వల్ బార్డర్
టొమాటో పింక్ లాంటిది. అమ్మమ్మకి కానీ నానమ్మకి కానీ చీర చూపిస్తే ఏముంది రంగు, ఈ చీర ఎప్పుడో చూశానుగా అంటది.
అంటారు, ఎందుకంటే ఆ రోజుల్లో వాళ్ళు కట్టిన చీర.
అంటే అమ్మకి ఈ చీర వాళ్ళు కట్టిన రంగే ఇది ఆ మా మాట అంటారు.
అవును అవును,
అందుకనే నువ్వు చీర ఇవ్వట్లేదుగా నేను కొనుక్కున్నానని చెప్పండి, మంచిగా వస్తుంది, ఇలాగ వస్తాయి, స్పెషల్గా ఉంటుంది.
<laughs> చాలా బాగుంది శారీ,
ఈ చీర చూసారా ఎంత కూడా థ్రెడ్ వర్క్ వీవింగ్ స్టైల్ ఇది.
వీవింగ్ స్టైల్ కూడా చాలా బాగుంది, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి,
పట్టు చూడండి, పరిమళం మెత్తగా ఉంటుంది మా చీరలు.
చాలా బాగుంది. ఇవి ట్వంటీ నుంచి ఫిఫ్టీ దాకా ఉన్నాయండి. ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్, కనకాంబరం కలర్లోకి వచ్చిందండి.
ప్యూర్ కనకాంబరం, ఒరిజినల్ కనకాంబరం వస్తుంది.
మిడిల్లో border different green, regular green కాదు, డిఫరెంట్ గ్రీన్ వచ్చింది. అన్నీ పెళ్లి కూతురు మదర్కి పెళ్లి కూతురికి అలా సెట్ అయ్యే చీరలు ట్వంటీ నుంచి ఫిఫ్టీ దాకా ఉన్నాయి. ఇది కూడా చాలా బాగుంది. బార్డర్ మనకి కంచి బార్డర్ వచ్చింది. ఇంకా నెక్స్ట్ వచ్చేది చూడండి అసలు ఎంత బాగుందో చీర. ఇంక ఇదైతే మాటలు లేవు, అంత బాగుంది కదండి.
ఫుల్ కలర్కి స్పెషల్ శారీ, ఎంత గ్రాండ్గా వస్తుందండి
మంచి వైలెట్ కలర్ మిడిల్లో బార్డర్ వచ్చి మంచి రెడ్ జరీ కూడా ఎంత బాగుందో అసలు కదా, చాలా బాగుంది జరీ.
మంచిగా. ఇది వీవింగ్ ఒకసారి ఇక్కడ చూపించినాను, పౌండ్ సంగ్ వెనక వెళ్ళిపోతుంది, ఎవరు చూస్తారు డిజైన్ అనుకుంటారు. కానీ దానికోసం చూడమాకండి, ఆ చేనేత కళాకారుడి యొక్క సృష్టి చూడండి, ఎంత కష్టపడతారు ఇలా తయారు చేయాలంటే. ఈ డిజైన్ ఇక్కడ వేసి, ఈ పైన కొండలాగా చేసి, ఈ మధ్యలో రాజహంస వేశారు. ఇంత స్పెషల్గా తయారు చేయాలి, కొత్తగా ఉండాలి.
ఏ చీరకు ఆ చీర కొత్త డిజైన్స్
అలాగే స్పెషల్గా తయారు చేయిస్తూ ఉంటారు చీరలన్నీ కూడా.
చాలా బాగున్నాయండి.
లేటెస్ట్ కలర్ కాంబినేషన్లు ఉంటాయి.
ఇవన్నీ ప్యూర్ కంచిపట్టు చీరలు ట్వంటీ నుంచి ఫిఫ్టీ దాకా ఉన్నాయి. ఇది కూడా చాలా బాగుంది.
కాంబినేషన్ చూడండి ఎంత స్పెషల్గా ఉందో.
పింక్ కూడా డిఫరెంట్గా ఉంది, దానికి మంచి బ్లూ అండి, డిఫరెంట్ బ్లూ. నెక్స్ట్ ఇది ఇంకా బాగుంది, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, మంచి కాఫీ పొడి కలర్ మెరూన్. తర్వాత బ్లౌజ్ కూడా మీకు పట్టుది వస్తుందండి. బ్లౌజ్
పట్టు బై పట్టు బ్లౌజ్ వచ్చింది కాబట్టి దానికి మీరు ఈ కలర్ది ఏదైనా వర్క్ చేసుకోవచ్చు.
చేసుకుంటే చీర మంచి హైలైట్ అవుతుందండి.
రూబీ క్లాత్ లైనింగ్ వేసుకోండి జాకెట్లు అన్నిటికీ కూడా. కాటన్ లైనింగ్ వాయిల్ బ్లౌజ్ పాడవకుండా ఉంటుంది రూబీ వేస్తే.
చీర బ్లౌజ్ పాడవదు, బ్లౌజ్ పాడవదు. అవును, ఇది కూడా బాగుంది. లెమన్లోకి మంచి పింక్, అది కూడా చిన్న బార్డరు. బార్డర్లో మొత్తం చూడండి, మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ స్టైల్ వచ్చిందండి బార్డర్లో,
ఇది చూడండి, ఇది చూడండి, ఇది అందం, ఇది అద్భుతం అంటే చాలా బాగుంటుంది.
చాలా బాగుంది. అవును అవును, రెండు వైపుల బార్డర్, బార్డర్లో వీవింగ్ బాగుంది సంపత్ గారు, మీరు గమనించి చూస్తే చాలా బాగుంది.
బార్డర్లోనే వీవింగ్ చేసింది ఇది. ఒక చీరలాగా ఇంకొక చీర ఉండదు, స్పెషల్గా ఉంటుంది.
అవును, ఏ బార్డర్కి ఆ బార్డర్ డిఫరెంట్గా ఉన్నాయండి. ఇది కూడా బాగుంది, మంచి రాయల్ బ్లూ. దీనికి ఇచ్చిన కలర్ కూడా పూర్తిగా డిఫరెంట్ కలర్, మనం రెగ్యులర్గా చూసే కలర్ కూడా కాదు.
ఈ కలర్ మనం డైయింగ్ చేయించామమ్మా, దానికోసం అని చెప్పి ఈ కలర్ తయారవుతుంది. ఇప్పుడు కొంగులకు కానీ చీరలకు కానీ ఈ కలర్ డైయింగ్ చేసింది మనం, మన సొంతమే.
అచ్చా అచ్చా. ఇవి ఏంటంటే డిఫరెంట్గా ఉన్న శారీస్. ఇవన్నీ కూడా ట్వంటీ నుంచి ఫిఫ్టీ లోపు ఉన్న శారీస్ అండి. ఆల్మోస్ట్ చాలా వరకు థర్టీ థర్టీ ఫైవ్ వరకు ఉన్నాయి. ఇప్పుడు మనం ఏంటంటే ఇంకా హై ఎండ్కి వెళ్దాం, అంటే ఫిఫ్టీ నుంచి వన్ ల్యాక్ శారీస్ని చూద్దాం. ట్వంటీ నుంచి ఫిఫ్టీ వరకు చూసాం కదండి, ఇప్పుడు ఫిఫ్టీ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ చూద్దాం, ఇంకా హై ఎండ్ అనమాట. ఇవన్నీ కూడా Pure Handloom కంచిపట్టు చీరలు,
వెండి జరీ బంగారపు జరీ చీరలు,
చిల్లపల్లి వారి సంబంధించిన సొంత మగ్గాల మీద తయారైనవి.
సొంత మగ్గాల మీద వనమాలి బ్రాండ్, మనకు సొంతం తేజస్విని పట్టు చీరలు.
అవును, చాలా బాగుందండి ఈ చీర. అంటే ఎక్స్క్లూజివ్గా పెళ్లి కూతురికి, అంటే ఏ ముహూర్తం టైమా లేకపోతే రిసెప్షనా వ్రతమా అనేది మీరు ఆలోచించి తీసుకోవచ్చు కదండి.
మీ ఇష్టం, ఎప్పుడైనా తీసుకోండి చీరలు.
ఎప్పుడైనా అంటే ఆ సందర్భాన్ని బట్టి అత్తగారు ఒక చీర కొంటారు, అమ్మగారు ఒక చీర కొంటారు కాబట్టి అలా సెలెక్ట్ చేసుకోవచ్చు కదండి.
ఒక చీరతో అవ్వదు, రెండు మూడు చీరలు తీసుకుంటే చాలా గ్రాండ్గా ఉండేది.
చాలా బాగుంది,
పట్టు పరిమళం మెత్తగా ఉంటుంది, చాలా మెత్తగా, లైట్ వెయిట్, ఒరిజినల్ పట్టుపురుగు దారంతో తయారు చేసి వెండి జరి బంగారపు జరితో తయారు చేసిన చీరలు.
చాలా బాగుంది. ఇవి తీసుకోండి, నలిగిపోతే ఇలా పట్టుకో. ఇది కూడా బాగుందండి, మిడిల్లో వీవింగ్ స్టైల్ బాగుంది. ఇదంతా కూడా మనకి టూ గ్రామ్స్ గోల్డ్ జరీ అలా తయారైన శారీస్.
చూసారు ఈ చీర అద్భుతం,
నెక్స్ట్ కదా. ఇది నాకు మీరు చూపించినప్పుడు చాలా బాగా నచ్చింది. ఇది ఇది మనకి తక్కువలోనే వస్తుందండి, twenty nine thousand triple nine.
చాలా తక్కువ
Sari అంతా మిడిల్లో సిల్వర్ వచ్చి మీనాకారి వీవింగ్ వచ్చింది, బార్డర్ రెడ్ వచ్చింది కదా. బ్లౌజ్ చూపిస్తాను చూడండి, బ్లౌజ్ ఎంత డిఫరెంట్గా ఉందో బ్లౌజ్. అసలు అడగాలి చీర కదా, అడగాలి, అంత బాగుంది శారీ.
స్పెషల్. ఈ చీర కావాలని అడగాలి, చిలక బొమ్మ చీర అని అడగండి, టక్కున తీసిస్తారు.
ఇది బ్లౌజ్ లేదు, అవును
ఇంకా వేరే చీరలు చూడవసరం లేదు, ఎందుకంటే ఈ చీరలాగా ఇంకో చీర ఉండదు, తయారు చేయరు.
ఇది ఒక్కటే, అవును
ఇంకా వేరే చీరలు అన్నీ చూడొద్దు, ఈ చీర తీసుకోండి. చిలక బొమ్మ చీర నాగశ్రీ గారు చూపించారని, కానీ ఆన్లైన్లో అయిపోతుందేమోనమ్మా, మళ్ళీ చేస్తాంలే, ఆన్లైన్లో తీసేసుకుంటారేమో, మీరు స్టోర్కి వచ్చేదాకా ఉండదు ఈ చీర.
అది ప్లస్ దీనికి మళ్ళీ మనకి బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు. నిజంగా బాగుందండి. Twenty nine thousand triple nine ఉందండి.
ముప్పై వేల రూపాయలే.
బార్డర్ రెడ్ ఇచ్చారు, అది మళ్ళీ శుభ మనకి తా జీలకర్ర బెల్లం సుముహూర్తం టైం కూడా చాలా బాగుంటుంది, చాలా స్పెషల్గా ఉంటుంది ఆ చీర.
స్పెషల్గా చాలా స్పెషల్గా ఉంటుందండి ఆ చీర. ఎక్కువసేపు తలంబరాల చీర ఎక్కువసేపు ఉంటారు, ఆ టైంలో మంచి చీర తీసుకోవాలి.
అవును
ప్రతాణం చీర అని చెప్పి అత్తగారేమో కాస్ట్లీ చీర కావాలంటారు, తీసుకోండి, అది కూడా పర్లేదు, అమ్మాయికి మీ చీరలే ఉంటాయి మీ దగ్గరే.
అవును
కానీ తలంబరాల చీర ఎంత రేట్ ఎక్కువ తీసుకుంటే ఎక్కువసేపు ఉండేది అదే. మీ ఇంటికి వచ్చేదాకా, కళ్యాణ మండపం దగ్గర నుంచి మీ ఇంట్లో అడుగుపెట్టేదాకా ఆ దేవత ఆ చీరలోనే ఉంటుంది.
అదే అవును
మంచిగా ఉండాలి, సూపర్గా ఉంటుంది.
కొంచెం మంచిది. అవును
అలాంటివి తీసుకోండి, మంచిగా ఉంటాయి.
ఇది కూడా చాలా బాగుందండి, మంచి పేస్టల్ షేడ్లో ఉంది, మొత్తం silver and gold zari weaving మొత్తం. కలర్ కూడా ఎంత బాగుందో చూడండి, బార్డర్ చిన్న బార్డర్. నెక్స్ట్ కలర్ ఇంకా బాగుందండి, మంచి పేస్టల్ షేడ్, అద్భుతమే, ఇంకా అంత బాగుంది.
అద్భుతం అంటే ఇలాగా. ఇది చిల్లపల్లి మోహన్ రావు గారి సృష్టి చీరలు, తేజస్విని పట్టు చీరలు,
మిడిల్లో కూడా మొత్తం weaving style, diamond, నిజంగా డైమండ్
diamond sari, డైమండ్స్ శారీసే డైమండ్, ఈ చీరే డైమండ్ శారీ,
డైమండ్. మీరు మిడిల్లో వీవింగ్ అంతా కూడా మనకి డైమండ్ ఫినిషింగ్లా ఇచ్చారండి, అలా బాగుంది. డైమండ్ నెక్లెస్ పెడితే మాకు డైమండ్ నెక్లెస్ లేదని అనకండి, ఎందుకంటే సిల్వర్ జ్యువెలరీలో కూడా దొరుకుతుంది కాబట్టి అలా కొనుక్కోండి. చాలా బాగుంది ఇది, బ్యూటిఫుల్గా ఉందండి ఈ చీర.
సూపర్ ఉంటాయి. ధర చెప్పలేదు అని అంటారు, చాలా ఏమీ ఉండదు, చాలా తక్కువ ధర, thirty four thousand rupees.
ఎంత చెప్పండి, ఎంత ఉందో చెప్పండి. Thirty four thousand, చాలా బాగుంది, pure వస్తుందండి.
Light weight అన్నిటికంటే ముందు అది చూడండి.
అవును. నెక్స్ట్ ఇది కూడా సేమ్ అలాగే ఉందండి, మిడిల్ వీవింగ్ అంతా కూడా డైమండ్స్ పట్టుకొచ్చి చీరలో పెట్టారా అన్నట్టుగా మెరుస్తున్నాయి కదా.
ఇదిగోండి, కెంపుల్ నెక్లెస్ వేసుకోండి, దీనికి కెంపుల్ నెక్లెస్ వేసుకోండి, అంత మంచిగా చేసింది. జర్దోసి వర్క్ లెహంగాసు అవి వేసుకుంటారు కదా అమ్మలు, అలా చీర మీద వేయటానికి వీలవుతుంది, ఎందుకంటే కుర్చీలు వేసి కట్టుకుంటారు కాబట్టి.
మొత్తం వీవింగ్ చూడండి, స్టార్టింగ్ దాకా కూడా ఉంది మనకి, స్టార్టింగ్ దాకా కూడా ఉంది మొత్తం వీవింగ్, చాలా బాగుంది. పళ్ళు గోల్డ్ ఇచ్చారు, చాలా అందంగా ఉంది ఈ చీర అయితే.
మీకు వీడియోలో ఎలా కనబడుతుందో చూడండి, స్టోన్స్ వర్క్ లాగా చేశారు. Diamond sari, same price thirty three thousand.
sari అంతా అలా ఉంది. Thirty three thousand ఉంటుందండి. నెక్స్ట్ అచ్చం గోల్డ్,
ఇదిగోండి, ఇంకా అత్తగారు బంగారం పెట్టవసరం ఈ చీర తీసుకుంటే
దీనికి గ్రీన్ కానీ పర్పుల్ కానీ ఎల్లో కానీ అట్లా డిఫరెంట్ ఫుల్ వర్క్ తోటి వేస్తే ఇప్పుడు ఫ్యాషన్ కూడా చాలా బాగుందండి శారీ. మొత్తం బంగారం జరి. ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మనకి. ఈ బ్లౌజు మామూలుగా వేసుకున్నా మీరు కాంట్రాస్ట్ ట్రై చేయండి. బ్యూటిఫుల్ శారీ. ఎంత ఉండొచ్చు సార్ ఇది?
థర్టీ ఫోర్ థౌజండ్ అమ్మ.
Thirty four thousand.
ఇన్ని చూస్తున్నారు, ఆ లక్ష లక్ష అన్నారు ఏది అని అంటారు కదా.
అదే కదా, ఇందాక నుంచి లక్షన్నర ఏదైనా అడుగుతుంటే మీరు చెప్పట్లేదు.
గోల్డ్ బంగారంతో ఉంటుంది ఇందులో.
గోల్డ్ మొత్తం మిడిల్లో.
ఈ లక్ష రూపాయల చీర మీరు మూడు ఏళ్ళకి, నాలుగేళ్లకి, ఐదేళ్ళకి ఎప్పుడైనా సరే ఈ చీరలు యాభై వేల రూపాయల నుంచి పైన ఉన్న చీరలు ఏది తీసుకొచ్చినా సరే దాంట్లోంచి మీకు యాభై వేల రూపాయల చీర అయితే పదిహేను వేల రూపాయల చీరలు వేరే తీసుకోవచ్చు. మళ్ళీ ఇప్పుడు ఈ లక్ష రూపాయల చీర తెప్పించుకుని తీసుకున్నారనుకోండి, మీరు స్టోర్కి వచ్చి కానీ తెప్పించుకున్న కానీ ఒక త్రీ ఇయర్స్కో ఫోర్ ఇయర్స్కో మార్చుకోవాలి, వేరే చీర తీసుకోవాలి అనుకుంటే ముప్పై వేల రూపాయలు దీంట్లో మీకు డిస్కౌంట్ చేస్తారు.
అవును,
అప్పుడు మీరు వేరే ఏమన్నా కొన్నారనుకోండి, అప్పుడు ఈ చీర ఇచ్చేస్తే ముప్పై వేల రూపాయలు వర్త్ అండి ఇది మీకు రిటర్న్ చేస్తే. అంత స్పెషల్ రిటర్న్ వాల్యూ ఉంటాయి.
రిటర్న్ వాల్యూ ఉంటుంది అది.
తేజస్విని పట్టు చీరలకి రిటర్న్ వాల్యూ ఉంటుంది. మీరు వాడేసిన చీర కూడా ధర ఇస్తుంది మీకు. ఎక్కడైనా ఉందా అలాగా?
ప్యూర్ ప్యూర్ అవును, ప్యూర్ గోల్డ్ జరీ అండి.
ఇప్పుడు చేస్తున్నాం మేము
వన్ ల్యాక్ ఉంది సారీ. వన్ ల్యాక్ పైన కావాలన్నా కూడా స్టోర్లో ఉన్నాయి, మీరు స్టోర్కి వచ్చి చూసుకోవచ్చు. అద్భుతమైన చీర కదా, స్పెషల్, చాలా బాగుంది.
స్పెషల్ చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో అలా ఉండాలి, ఇంత స్పెషల్గా ఉండాలి చీరలు.
నెక్స్ట్ శారీ, ఇది కూడా చాలా బాగుందండి. ఇదంతా పళ్ళులో మీనాకారి ఇచ్చారు మనకి.
శారీ అంతా ప్లెయిన్ లాగా వస్తుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఈ చీర కడితేనే తెలుస్తుంది.
అలాగే బ్లౌజ్ కూడా చూసారా, మొత్తం డిజైన్ తోటి ఎంత బాగుందో డిజైనర్ బ్లౌజ్.
డిజైనర్ బ్లౌజ్ వస్తుంది,
దీనికి మళ్ళీ వర్క్ అక్కర్లేదు. నెక్స్ట్ శారీ, ఇదే మోడల్లో మనకి గోల్డ్ వచ్చిందండి. ఇందాక మనం పూర్తిగా గోల్డ్ చూసాం, అలా కాకుండా మిడిల్లో సిల్వర్ వచ్చింది.
సిల్వర్ది శారీలో వర్క్, ఆ లతలో చేసినట్లుగా
వర్క్ బ్లౌజ్ ఇలా వస్తుంది, శారీ అంతా కూడా ఇలా వస్తుంది. చాలా బాగుందండి. ఇవన్నీ కూడా థర్టీ నుంచి ఫిఫ్టీ వరకు ఉంటాయి, ఫిఫ్టీ పైన కూడా ఉంటాయి.
సిక్స్టీ సెవెంటీ ఎయిటీ కూడా ఉన్నాయండి.
అవును,
మేము రేట్లు చెప్పని చీరలు అలా అనుకోవద్దు. ఫిఫ్టీ ఏ చెప్పారు అమ్మ చేతిలో చీర అని మాకండి, అది సెవెంటీ థౌజండ్ ఉంటుంది.
ఇదిగో ఇది. <laughs> అవును.
కొన్ని కొన్ని ప్రతి దానికి ప్రైస్ ట్యాగ్ ఉంటుంది.
అండ్ రెండోది ఏంటంటే రెండు వైపులా బార్డర్ మీకు ఫుల్గా గోల్డ్ జరీతోటి ఇచ్చారు. మిడిల్లో ఆనియన్ పింక్, ఎక్కువ ఏంటంటే సిల్వర్ వీవింగ్ బాగా చేశారు, కాపర్ సిల్వర్ వీవింగ్ చేశారు.
శాంపిల్లో
బ్లౌజ్ కూడా చూసారంటే డిజైనర్ బ్లౌజ్ చాలా బాగుంది, డిజైనర్ బ్లౌజ్ అండి. ఇవన్నీ Pure Handloom కంచిపట్టు చీరలు, ఫిఫ్టీ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ వరకు ఉన్నాయి. నేను డిజైన్స్ చూపిస్తున్నాను, మీకు ఏదైనా డిజైన్ నచ్చింది ఉంటే కనుక మీరు డైరెక్ట్ స్టోర్కి వచ్చి పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. Next silver and gold. Only మా గోల్డ్ వద్దు అలానే సిల్వర్ వద్దు అని అనుకునే వారికి ఇది చాలా ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉందండి. బాలీవుడ్ యాక్టర్స్ అంతా కూడా, యాక్ట్రెస్ వాళ్ళు కూడా ఇలాంటివి కడుతున్నారు ఫంక్షన్స్కి.
ఇదే కడుతున్నారు. అంత ఆయన కట్టేది ఏమో తెలియదులే కానీ అది ఇదైతే మటుకు మనది.
చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చండి చీర? Fifty seven thousand triple nine ఉందండి.
అది మనం అదేదో మీరు ఏదో చూసి ఐదు వేలకు ఆన్లైన్లో చెప్పారని చెప్పి మొన్న ఒకళ్ళు అడిగారండి. మరీ నువ్వు ఆ ఐదు వేలకి ఏంటమ్మా అంటే చూపించారు అది ఆన్లైన్లో పాలిస్టర్ శారీస్ అవి సూరత్లో తయారు చేస్తున్నారు.
<laughs> అవును, అవి వీటితో ఎలా పోలుస్తారండి?
దీన్ని బట్టే వాళ్ళు అది తయారు చేశారు. ఈ చీరలు అంత ఫేమస్ అయింది.
ఎప్పుడూ సూరత్లో మనకి ఇమిటేషన్ అనేది ఖచ్చితంగా వస్తుంది.
అదే అది యాభై ఎనిమిది వేల రూపాయల చీర అలా ఐదు వేలు అంటే చాలా ఎక్కువ అది. మరి అది చూడండి, అది ప్యూర్ జరీ, వెండి జరీతోను బంగారపు జరీతో తయారు చేసిన చీరలు ఇవి.
ఇది కూడా చాలా బాగుంది. మిడిల్లో సిల్వర్ వీవింగ్ ఇచ్చారు. బార్డర్ పళ్ళు వచ్చి మీకు మొత్తం గోల్డ్ వీవింగ్. అలాగే బ్లౌజ్ కూడా మొత్తం డిజైనర్ బ్లౌజ్ అండి. మీరు వర్క్కి వెళ్ళక్కర్లేదు, ఒక బ్లౌజ్ తీసుకోండి. వర్క్ కావాలంటే ఆ ఎడ్జ్ కలర్ ఉంది కదా, ఇది కూడా మనకి eighty fifty one sorry sixty one thousand triple nine అండి ఈ శారీ.
Sixty one triple nine, అరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు.
అంటే ఆల్మోస్ట్ చూపించేవన్నీ కూడా మీకు ఫిఫ్టీ టు వన్ ల్యాక్, అక్షరాల లక్ష రూపాయల చీర కూడా చూపించాం. ఇది ఇంక అసలు మాటలు లేవు, ఎంత బాగుందో. వ్రతం పీటల మీద చాలా బాగుంటుంది చీర.
డిజైన్ చూడండి అసలు ఎంత గ్రాండ్గా అనిపిస్తారా అంటే, మిగిలిన అన్నీ లేవండి అంటారేమో.
అవును,
ఏ చీరకి ఆ చీర అద్భుతమే, ప్రతి చీరకి అలా చెప్తే మరీ ఇదిగా ఉంటుంది కదా.
అంతం అందం. అవును,
అన్ని చీరలు మా మేమే పొగుడుకోవటం కాదు, కొన్ని చీరలు కానీ మంచి ఇది చెప్పాలి.
లేదులేండి, ఇది వ్రతం పీటల మీద పెళ్లి కూతురికి చాలా చాలా బాగుంటుంది, స్పెషల్గా కనబడతారు.
ఎంత స్పెషల్గా ఉంటారంటే
ఎందుకంటే కాంట్రాస్ట్ లేదు, మొత్తం సెల్ఫ్ వచ్చిందండి చక్కగా. అప్పటిదాకా పెళ్ళిళ్ళలో వర్క్ చేసిన బ్లౌజులు వేసుకుని వేసుకుని ఉంటారు కదా, రెడ్ కలర్ అలా కడుతూ ఉంటారు. ఇది వ్రతం పీటల మీద వచ్చేసరికి కూల్గా ఉంటుందండి చీర, చాలా బాగుంది. ఇది
బ్లౌజ్ కూడా త్రీ బై ఫోర్, అది కూడా నేనే చెప్తాను, డిజైన్ కూడా నేనే చెప్తాను.
ఎంతవరకు వస్తుంది? ఎంతవరకు?
త్రీ బై ఫోర్ హ్యాండ్స్ పెట్టుకొని మంచి కెంపుల్ నెక్లెస్ వేసుకోండి చాలు, సింపుల్గా ఎంత బ్యూటీగా ఉంటారంటే దేవతేనండి.
చాలు,
ఇంకా మీ ఇంట్లోనే ఉంటుంది, ఇంకా బయటకు పోదు ఆ దేవత.
అంతే. ఇది ఇది ఎంతవరకు ఉందో,
ప్రైస్ కూడా చాలా తక్కువే ఉంటుందమ్మా ఇది, forty five.
ఎందుకంటే చీర చాలా బాగుంది. Forty Four thousand triple నైన్కే వస్తుందండి, మీకు ఫిఫ్టీ బిలోలోనే వస్తుంది. ఇలాంటివి చాలా ఉన్నాయి చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో. మీ ఇంటి శుభకార్యానికి పట్టు చీరలు కావాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. అలాగే మంగళగిరిలో ఏంటంటే ఇంక నెక్స్ట్ మనం రిటర్న్ గిఫ్ట్స్ దగ్గర బంధువులకు అనుకున్న వారికి మీరు అనుకున్న బడ్జెట్ నుంచి కూడా ఉంటాయి.
స్పెషల్ శారీస్ అన్ని మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్.
అవును, ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్. నెక్స్ట్ ఇది పూర్తిగా
షాప్ వచ్చేసి హైవే మీదే ఉంటుంది, కొండపనేని టవర్స్ దగ్గర అని చెప్పండి, ఊర్లోకి వెళ్ళవసరం లేదు.
అవును, మీరు గుంటూరు వెళుతున్నప్పుడు లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది చిల్లపల్లి హ్యాండ్లూమ్స్. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఇది వెరైటీగా ఉంది. ఇది ఏంటంటే మిడిల్ అంతా గోల్డ్ ఇచ్చారు, పళ్ళుకి వచ్చేటప్పటికి మనకి సిల్వర్ ఇచ్చారు. పెళ్లి కూతురు ఎవరన్నా వేసుకుంటారులేండి, మనం వేసుకుంటే, అందుకే పట్టు చీరలనే వేసుకోవట్లా, పూజలు అవి చేసేవాళ్ళు ఫీల్ అవుతున్నారని చెప్పి ఇదిగోనండి వేసుకోలేదు, చూసుకోండి ఇలా ఇలా పెట్టుకున్నా.
ఏదో వేసుకోవటమే
ఇదైతే అద్భుతంగా ఉందండి చీర, చాలా బాగుంది. గోల్డ్ ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది, గోల్డ్ శారీ కానీ లేదంటే సిల్వర్ శారీ కానీ కడుతున్నారు. ఇది రెండు ఉన్నాయి కదా, వెరైటీగా ఉందండి, చాలా బాగుంది.
స్పెషల్.
దీనికి ఏదైనా మంచి వర్క్ బ్లౌజ్ వేసుకుంటే కాంట్రాస్ట్ పెళ్లిలో మీరే హైలైట్ అవుతారు. ఇవన్నీ ఎక్స్క్లూజివ్ శారీస్ అండి. ఫిఫ్టీ నుంచి వన్ ల్యాక్ వరకు ఉన్నాయి, వన్ పైన కూడా ఉన్నాయి. మీరు స్టోర్ని విజిట్ చేసి పట్టు చీరలు దగ్గరుండి చూసుకుని మీకు నచ్చిన మీరు తీసుకోండి. నేను ఈ షూటింగ్ చేస్తున్నంతసేపు ఆల్మోస్ట్ ఇక్కడ నేను ఫోర్ ఫైవ్ అవర్స్ ఉన్నాను. ఒక నలుగురు పెళ్లి బేరాలు అయితే వచ్చాయి. అందులో ఒకళ్ళు మన సబ్స్క్రైబర్లు కూడా కోదాడ నుంచి వచ్చారు. అలా అందరూ కూడా పట్టు చీరలు తీసుకున్నారు. అంతమంది వస్తున్నారు తీసుకున్నారు అని అంటే ఇక్కడ కలెక్షన్ చాలా బాగా నచ్చబట్టి మీరు కూడా ఇంకా మిగిలిన సబ్స్క్రైబర్లు ఎవరున్నా మీ ఇంటి శుభకార్యం నిమిత్తం చిల్లపల్లి హ్యాండ్లూమ్స్కి వచ్చి పట్టు చీరలు చూసుకోండి, చాలా బాగున్నాయి. Thank you so much sir.
Thanks అమ్మా, thank you very much.
మీ అందరికీ కూడా thank you so much.